హాయ్ అండి, welcome to my channel. పూర్ణం బూరెలు చూపిస్తానండి. గోధుమ పిండితో అండి, కొంచెం కానీ మైదా వాడకుండా ఆరోగ్యకరంగా ఇలా చేసుకోండి. వినాయకుడికి ప్రసాదంగా చేసి పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి. చూడండి, ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక కప్పు నిండా పచ్చిశనగపప్పు వేసుకొని నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఈ నీళ్ళన్నీ వంచేసి పైకల్లా నీళ్ళు పోసి ఒక 2-3 గంటల సేపు నానబెట్టుకోవాలండి. అంత టైం లేదంటే ఒక గంట సేపు అయినా నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ గిన్నెలు అన్నీ వేసేసుకొని మూత పెట్టి విజిల్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ రానివ్వాలండి. కుక్కర్లో ఉండే వేడి మొత్తం పోయాక అలా మూత తీసి ఒకసారి పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. బాగా మెత్తగా ఉడికిపోయిందండి. మీకు కానీ సరిగ్గా ఉడకపోతే ఇంకొక విజిల్ అయినా 2 విజిల్స్ అయినా రానిచ్చుకోండి. ఉడికిన పప్పుని వడపోసుకొని ఇప్పుడు ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు మందపాటి కడాయి పెట్టుకొని ఇప్పుడు మిక్సీ పట్టిన పప్పు అంతా వేసుకోవాలండి. పప్పు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు నిండా బెల్లం పొడి వేస్తున్నాను. ఈ బెల్లం పూర్తిగా కరిగిపోయి పప్పు అంతా బాగా దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు 3 యాలకులు పొడి చేసి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ నిండా ఇలా నెయ్యి వేసుకొని ఈ రెండు కానీ పప్పులో బాగా కలిసే విధంగా ఇలా బాగా కలిపేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి పప్పుని. ఇప్పుడు లడ్డూలాగా తయారు చేసుకోండి. మీకు కాస్త చిన్న లడ్లు కావాలన్నా చేసుకోవచ్చు, కొంచెం పెద్ద సైజులో అయినా చేసుకోవచ్చండి. చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని ఒక కప్పు నిండా గోధుమ పిండి, పావు కప్పు నిండా బియ్యం పిండి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ అండి, మనం చేసుకునే స్వీట్లైనా కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగుంటాయి రుచి. గ్లాస్తో నీళ్ళు తీసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండలు ఎక్కడా లేకుండా పిండి బాగా కలుపుకోవాలండి. మరీ పలచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదండి పిండి. మనం పూర్ణం లడ్డేస్తే దానికి పట్టుకునే విధంగా ఉండాలి పిండి. మీడియంగా కలుపుకోండి. పిండిలో ఒక పూర్ణం లడ్డు తీసుకొని ఇలా కోటింగ్ చేసుకోవాలండి. ఇలాగ లడ్డు ఎక్కడా కనిపించకుండా పిండితో కోటింగ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక్కొక్కటి నెమ్మదిగా వేసుకోండి. పూర్ణం బూరెలు ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ తిప్పుకోండి. రెండు సైడ్లు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు బాగా వేపుకొని టిష్యూ వేసున్న ప్లేట్లోకి తీసుకోవటమేనండి. సేమ్ అన్నీ ఇదే విధంగా చేసుకోండి. పిండిలు ఏమన్నా మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు ఎప్పుడు కావాలో అప్పుడు చేసుకోవచ్చు. చూడండి, రెడీ అయిపోయాయి పూర్ణం బూరెలు. వినాయకుడికి ప్రసాదంగా ఇలా చేసి పెట్టుకోండి. అలాగే ఎప్పుడన్నా మనకి పూర్ణం బూరెలు తినాలన్నప్పుడు ఇలాగ గోధుమ పిండితో ట్రై చేసేయండి, చాలా రుచిగా ఉన్నాయి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.